అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ సయ్యిదనా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రేక్షకులారా, చైతన్య సుధాజరి రమజాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేటి మన అంశం ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యెడల ప్రేమ. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వమన్ యుతిఇల్లాహ వరసూలహ ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా. ఎవరైతే అల్లాహ్ యెడల విధేయత కలిగి జీవిస్తారో, మరెవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అడుగుజాడల్లో నడుచుకుంటారో, ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా, నిశ్చయంగా వారు మహోన్నతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, పూర్తి ప్రపంచంలో మానవ మాతృనిగా భావిస్తూ ఆదర్శప్రాయంగా నమ్ముతూ అభిమానించే ప్రజలు నూట ఎనభై కోట్ల మంది ఎవరికి ఉన్నారు అంటే కేవలం కేవలం మనందరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మాత్రమే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారంటే ఈ నూట ఎనభై కోట్ల మంది ప్రజలకి ఎంత అభిమానం అంటే తన ప్రాణానికన్నా అధికంగా, తన మానానికన్నా అధికంగా, తన ధనానికన్నా అధికంగా దేన్నైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రేమను వదులుకోవడానికి ఈ నూట ఎనభై కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఈ నూట ఎనభై కోట్ల మంది ప్రజల్లో ఇతర వ్యక్తుల విషయంలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చేమో కానీ ఒక్క మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విషయంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. బేషరతు అభిమానం, బేషరతు ప్రేమ కలిగి ఉంటారు ప్రజలు. మీకు అభిమానం మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల మనకున్న అభిమానాన్ని వ్యక్తపరిచే సువర్ణ అవకాశం మన ఇహలోక జీవితం అయితే, ముఖ్యంగా రమజాను మాసం అనేది ఓ గొప్ప అవకాశం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక ఆయన ఎడల మనకున్న అభిమానాన్ని మనం ఎలా వ్యక్తపరచాలి అన్న విషయాన్ని మనం నెమరు వేసుకున్నట్టయితే, ఆయన్ను ప్రాణాధికంగా అభిమానించే మనం ఆయన ఇంటి వారలను కూడా ప్రేమించాలి, అభిమానించాలి, గౌరవించాలి. ఆయన వంశావళిని కూడా మనం గౌరవించాలి, అభిమానించాలి. ఆ నిమిత్తం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసిన యొక్క ఉల్లేఖనాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉల్లేఖనాల్ని మనం చదివి హజరత్ హుసైన్ రదియల్లాహు అన్హు గారి విషయంలో కానీ, హజరత్ హసన్ రదియల్లాహు అన్హు గారి విషయంలో కానీ, హజరత్ ఫాతిమా రదియల్లాహు అన్హు గారి విషయంలో కానీ, హజరత్ అలీ రదియల్లాహు అన్హు గారి విషయంలో కానీ, హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా గారి విషయంలో కానీ, ఖదీజా రదియల్లాహు అన్హా గారి విషయంలో కానీ, కుటుంబానికి సంబంధించిన అందరి విషయంలో వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశీయులు అన్న అభిమానం, ప్రేమ అనేది మనం కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిని మనం ప్రేమిస్తేనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించినట్టు. వారిని మనం ద్వేషించాము అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పరోక్షంగా మనం ద్వేషించిన వారం అవుతాం. కనుక అభిమానం మిత్రులారా, మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గృహస్థులను, వంశీయులను, ఇంటి వారిని అభిమానించడం, గౌరవించడంతో పాటు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, వారిని గౌరవిస్తూ అభిమానిస్తూ శృతి మించి వ్యవహరిస్తూ సహాబాల మీద బురద జల్లే ప్రయత్నం చేయడం అనేది ఇది ఎంత మాత్రం సమంజసమైన విషయం కాదు. ఇక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అభిమానించే విషయంలో మనం చేయాల్సిన మరొక విషయం ఏంటంటే, మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యెడల మర్యాద కలిగి జీవించాడు. మర్యాద మహాత్ములు ఎవరు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కనుక స్వయంగా ఆయన సెలవిచ్చిన మాట, ఇన్నమా బుఇస్తు లిఉతమ్మిమ మకారిమల్ అఖ్లాక్, ఉన్నత నైతిక ప్రమాణాలను మానవాళికి తెలియజేయడానికి, ఆచరించి చూపించడానికే నిశ్చయంగా నా ప్రబోధం అనేది జరిగింది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మర్యాద మహాత్ములు ఎవరు అంటే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కనుక ఆయన ఎడల మనం మర్యాద కలిగి ఉండడం అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎలాంటి యొక్క ఆదేశాలు ఆయన విషయంలో అయితే మనకు ఇచ్చాడో ఆ ఆదేశాలు కట్టుబడి జీవిస్తూనే హద్దు మీరి ఆయన విషయంలో మనం వ్యవహరించకూడదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.